Hi, welcome back to my channel friends. ఇవాళ వీడియోలో మీకు జున్ను పాలతో జున్ను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ గిన్నెలోపు పాలండి ఇవి హాఫ్ లీటర్ జున్ను పాలు, అలాగే హాఫ్ లీటర్ మామూలు పాలు, బఫెలో మిల్క్ అనమాట. రెండు కలిపేసి గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక కప్ వేస్తున్నాను. అంటే కొంతమంది తీపి ఎక్కువ తింటారు, కొంతమంది తీపి తక్కువ తింటారు. సో మీ టేస్ట్ తగ్గట్టు మీరు బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అంతా మనకి దీంట్లో కంప్లీట్గా కరిగిపోవాలన్నమాట. బెల్లం టేస్ట్ ఎలా తెలుస్తుందంటే బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనకి స్వీట్నెస్ కానీ కొంచెం చప్పగా ఉంటే కొంచెం బెల్లం అని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అనమాట. షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లమే అండ్ జున్నుకు చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే మెయిన్ దీంట్లో మిరియాల పౌడర్ టేస్ట్ బాగుంటుంది. మిరియాల పౌడర్ మిరియాల పౌడర్ ఎందుకు వేస్తారంటే కొంచెం జున్ను పాలు కొంచెం జలుబు ఏమైనా చేసినా మనకి ఏమైనా ప్రాబ్లం ఉండకుండా మిరియాల పౌడర్ వేస్తే హెల్త్ కూడా మంచిది, త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా అవ్వకుండా చాలా బాగుంటుంది. అలాగే జున్ను పాలు కూడా హెల్త్కి చాలా మంచిది. సో కంప్లీట్గా మనకి దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం నీట్గా కరిగిపోవాలి. బెల్లం కూడా సరిపోతే మీరు కాస్త స్వీట్నెస్ వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, కంప్లీట్గా మిక్స్ అయిన తర్వాత మనం రెండు లోటాలు తీసుకున్నాం. దీంట్లోకి వడకట్టుకోవాలి. ఎందుకు వడకట్టుకోవాలంటే మనకు అడుగున డస్ట్ ఉన్నా మడ్డున్నా కొంచెం పాల్లో ఒకటి ఏమైనా ఉంటే మనకు కంప్లీట్గా పోయి కొంచెం ఫ్రెష్గా నీట్గా వస్తాయి అని. సో ఇప్పుడు రెండు లోటాల్లోకి మనం కలుపుకు పెట్టిన జున్ను పాలు అలాగే మామూలు పాలు ఉన్నాయి కదా, మిక్చర్ని మనం రెండు లోటాల్లోకి వడకట్టుకోవాలి. అడుగు మట్టి ఏం రాకుండా నీట్గా వడకట్టేసుకోవాలి. సో చూసారు కదా, కంప్లీట్గా మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేస్తాను పాలన్నీ. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక గిన్నె తీసుకుని వెడల్పాటి గిన్నె, దాన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని దాంట్లోకి కొంచెం స్టీమ్కి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరి ఎక్కువ వేసుకోకూడదు, లోటాలు మునిగిపోయేలాగా. లోటాలు కాస్త మునిగితే సరిపోతుంది. స్టీమ్కి వాటర్ యాడ్ చేసేసుకుని దాంట్లో మనం ఇంతకుముందు పెట్టుకున్న జున్నుపాలు లోటాస్ రెండు ఉన్నాయి కదా, స్ట్రెయిన్ చేసుకుని దాంట్లో పెట్టేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. దీన్ని మూత పెట్టేయాలన్నమాట. చూడండి, సెటప్ అంతా ఓవరాల్ సెటప్ అయితే ఇలాగ ఉంటుంది. ఇలా చేసుకోవాలి మనం జున్ను పాలని, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం నియర్లీ టెన్ మినిట్స్, అంటే మధ్య మధ్యలో మీరు చూసుకోవచ్చు. మనకు జున్ను అనేది గట్టి పడే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇలా నైఫ్ కానీ టూత్ పిక్ కానీ గుచ్చితే దానికి అంటుకోకుండా ఉండాలి. సో జున్ను మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో చూసారుగా, చాలా ఈజీగా మనం ఇంట్లోనే జున్ను బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.